అలాగే సార్ ఈ సినిమా గురించి ఇంకొకటి కూడా విన్నాను ఇది ఫస్ట్ మా మానసరోవరం కాదు మూన్ మీద అని అనుకున్నారంట కదా అవును అవునా కొద్ది రోజులు పాటు డిస్కెస్ భూమంది రైటర్స్ వచ్చినప్పుడు ఒక్కోళ్ళు ఒక్కోసలా ఇవ్వడంలో అదొకటి అయ్యద్దు ఓకే వీరేంద్రనాథ్ జంజారా సత్యానంద్ విజయాన్ ప్రసాద్ తమిళ అతను పేరు అండి బావ మన పేరు తమిళ అతను సిమ్స్ కానీ కామిని సీస్ తర్వాత అందులో నాకు బాగా ఇష్టం క్యారెక్టర్ రామానంద గారిది జీపు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అయింది కొట్టించుకోవటానికి వండర్ఫుల్ కామెడీ అది అట్లాగా ఫైనల్గా ప్రస్తావించడం సరోవరానికి రకరకాల ఇద్దరు ఎక్కడ కలిస్తే బాగుంటుంది దాని మీద ఇందా డైరెక్ట్గా చెప్పినట్టుగా మీద ఎలా ఉంటుంది ఇక్కడి నుంచి అవసరంతో నాకు డబ్బులు అవసరం బాగా ఇంటికి పడిపోయిన ఒక అమ్మాయిని ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఆ డబ్బులు కావాలంటే ఎవరో ఒక సైంటిస్ట్ ఇచ్చిన ఆఫర్కి నేను చంద్రలోక మీదకి వెళితే అక్కడ శ్రీదేవి కనపడితే అక్కడ సహజంగానే స్లో మోషన్లో నడుస్తూ ఉంటుంది కాబట్టి అది ఒక అందాలు వచ్చి దేవతలాగా తీయచ్చు అనేది ఉంది కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకెక్కడైనా బెటరా అని చెప్పేసి సో అట్లా అందరూ అనటంలో నేను కూడా ఒక మాటగా మానవ సరోవరం అప్పుడే చైనీస్ వాళ్ళ వాళ్ళ కంట్రోల్ నుంచి జనరలైజ్ చేసి ఇండియన్స్ కూడా రావచ్చు అని అన్నారు మన పూర్వం జగదేక వీరుడు అనే ఒక సినిమా ఉంది రామారావు గారి అందులో దేవతలు మానవ సరోవరం దగ్గర దిగుతారనే ప్రతీతి ఉంది సో ఆ రోజు ఆ ప్యానల్ డిస్కషన్లో నేను అప్పుడే చూసిన ఈ న్యూస్ని వాళ్ళందరి ముందు చెప్పే చెప్తే అక్కడ దిగితే అక్కడ అయితే బాగానే ఉంటుంది ఇప్పటికి కూడా కొందరు మానస వెళ్ళి అక్కడ స్టార్స్ దిగుతుంటే అవే దేవతలు అనుకుంటూ వాటి దర్శనం చేసుకుని వచ్చే నమ్మకం ఇప్పటికీ ఉంది అదైతే మోస్ట్ రిలవెంట్గా ఉంటుందని దాని మీద అందరం కలిసి ఏకాభిప్రాయం వచ్చి ఎస్ మీరు అంది అన్నమాట మీరు అందరూ అక్కడ మానసరోలు దిగుతున్నారదా రేపొద్దు తెర మీద చూపిస్తా చూడండి ఛాలెంజ్ అంటూ ఈయన మాట నేను ఇప్పటికీ మర్చిపోలేను చూస్తుంటే కనుక ఆ స్వర్గాన్ని ఆ మొత్తం మాన ఒరిజినల్ అందాలు కూడా అంత ఇదిగా ఉండవు అది విజయ వాహిని స్టూడియో ఎయిత్ ఫ్లోర్ లో ఆయన అది క్రియేట్ చేశారు క్రియేటర్ ఈస్ ఆఫ్ రాఘవేంద్ర రావు గారు